ఇప్పుడు భాగవతం కానీ మీరు నేర్చుకున్నట్లు ఎక్కువ కృష్ణుని, రాముని భజనలు అయితేనే వస్తాయి. సో అట్లా ఇప్పుడు మామూలుగా మనకి బాగా చెప్పుకునే నీతి నిజాయితీ అంటే హరిశ్చంద్రుడు అనుకుంటాం. సో హరిశ్చంద్రుడి మీద కూడా ఏమన్నా మరి మీరు పాటలు కైగడతారా?
కైకట్టుడు కాదండి, భాగవతంలో పాడినట్టు పాడతాం.
అట్నే పాడతారా? సరే పాడండి.
వసవదరులారా వాసురులారా అసవదరులారా కోరిన ధనమిచ్చి కొనరయ్య మా సతిని, కోరిన ధనమిచ్చి కొంట బ్రాహ్మణులారా కొనరయ్య సతినే. ఆసవదరులారా వాసురులారా వాసవదరులారా మాల మాదుగోలారా మా సతిని కొనరయ్య, మాల మాదుగోలారా సతిని కొనరయ్య, కోరిన ధనమిచ్చి కొనరయ్య సతినే. ఈశ బ్రహ్మణులారా సతిని నమ్మెరే కొనుడి, ఈశ బ్రహ్మణులారా మాల మాదుగులారా మగవాన మెరే కొనుడి, మాల మాదుగులారా మగవాన మెరే కొనుడి, కోరిన ధనమిచ్చి కొనరయ్య సతినే. మారిస వనులారా మగువన మెదకొడి, మారిస వనులారా మగువన మెదకొడి, అసవదరులారా ఆసురులారా అసవదరులారా కోరిన ధనమిచ్చి కొనరయ్య సతినే. మాల మాదుకోలారా మగువన మెదకొడి, మాల మాదుకోలారా కొండ బ్రాహ్మణులారా కొనరయ్య సతినే. స్వామి, మా భార్యని అమ్మేదే కదా, ఆ కొండ బ్రాహ్మణులైనా ఎవరైనా ఆ చంద్రావతిని కొనవచ్చు కదా స్వామి. ఏటికి జల్లాయే ఏమి చేయుదు మేము, ఏటికి జల్లాయ ఏమి చేయుదు మేము, ఏటికి జల్లాయ బ్రాహ్మణులార కొనరయ్య సతినే. ఆసవదరులారా ఆసురులారా మీరు ఆసవదరులారా సురులారా.
నిజంగా మేము చిన్నప్పుడు విన్నాం కథలు, హరిశ్చంద్రుని కథలు, సన్యాసమ్మ కథ, అవి చెప్తుంటే అసలు వినుకుంటూ కళ్ళబొండ నీళ్ళు గారి అట్లా మళ్ళా చెప్తున్నా.
అవును
ఇప్పుడు అవన్నీ చాలా వరకు అంతరించిపోయినాయి. మీరు ఇంతగానో నేర్చుకున్నారు, పాడాలని వేదిక కూడా లేదు కదా ఇప్పుడు చక్కగా.
అవును,
సో ఆ సందర్భంలో ఏమనిపిస్తుంది మీకు?
పాడాలని ఊహ ఉంటుంది.
అవును.
పాడాలని ఊహ అంటే ఎక్కడైతే భజన కార్యక్రమాలైనా ఇటువంటి డ్రామాలైనా వెళ్ళాలని ఊహ ఉంది. అక్కడ మేము ఆవులు వదిలిపెట్టైనా, మా ఆవుల మీద వదిలిపెట్టైనా, తోట వదిలిపెట్టైనా వెళ్తాం. అంత ప్రేమ ఉంటుంది మాకు.
బాబా
అడుగుది అన్నయ్య కానీ మీరు అందరికీ అదొక కళ అన్నారా?
కళ మీద అంత ప్రేమ, హరిశ్చంద్రుడి మీద మంచిగా ఎంత అంటే బాగా అనిపిస్తుంది ఆ పాట పాడుతుంటే, వింటుంటే. నిజంగా దేవుళ్ళలో కల్లా చెప్పుకోదగ్గ దేవుణ్ణి బాధాకరమైన స్టోరీ అంటే హరిశ్చంద్రుడి.
అవును అవునండి అవునండి
సో లాస్ట్ కి భార్య పిల్లలు అంతా, సో తన మీద, అవును, తన మీద మంచి పాటను పాడారు.
అవును, అందరికీ అమ్ముడు బాయ్.
నిజంగా మీకు నమస్కారం.
ధన్యవాదాలండి.
సో ఇంకా ఏ రకమైన పాటలు వస్తాయి మీకు?
కాశీలో ఉన్నది బ్రాహ్మణిలయ్యా రామచంద్ర, ఆ బ్రహ్మ నింటెను నిజమైన గోగు రామచంద్ర, ఆ బ్రహ్మ నింటెను నిజమైన గోగు రామచంద్ర, ఆ గోగు మేతల్లు కొని మేపుతుండే రామచంద్ర, ఆ గోగు మేతల్లు కొని మేపుతుండే రామచంద్ర, ఎక్కరాని గుట్టలెక్కి మేసే రామచంద్ర, దిగరాని దోనల్లా దిగి నీళ్లు తాగే రామచంద్ర, దిగరాని దోనల్లా దిగి నీళ్లు తాగే చంద్ర, మీరందరూ వస్తారు మాయమ్మ ఏది రామచంద్ర, మీ అమ్మ పులిరాజు బాధలాడంగా రామచంద్ర, బాధలాడిన పాలు పంతులాడు రామచంద్ర, మీ అమ్మ పులిరాజు బాధలాడంగా రామచంద్ర, తినవయ్య పులిరాజు ననది నవయ్యా రామచంద్ర, తినవయ్య పులిరాజు ననది నవయ్యా రామచంద్ర, ముందట వచ్చేది ముత్తవుల మంద రామచంద్ర, వెనకంగా వచ్చేది ఎల్లవుల మంద రామచంద్ర, కాంచెలో ఉన్నాడు కైర్యనాగన్న రామచంద్ర, పుట్టలో ఉన్నాడు పూసిన గన్నా రామచంద్ర, ఎక్కరాని పుట్టలెక్కి మేసే రామచంద్ర, తినవయ్య పులిరాజు ననది నవయ్యా రామచంద్ర, తినవయ్య పులిరాజు ననది నవయ్యా రామచంద్ర, నెత్తురు చీమల పాలుగా కుంటా రామచంద్ర, రక్తము చీమల పాలుగా కుంటా రామచంద్ర, మాసము మార్గుల పాలుగా కుంటా రామచంద్ర, బక్కలు కుక్కల పాలుగా కుంటా రామచంద్ర, కాశీలో ఉన్నది బ్రాహ్మణిల్లయ్యా రామచంద్ర, బాలంత సూరును గుంజురా కొడక రామచంద్ర, బాలంత చిట్టును బంతులైనాడు రామచంద్ర, గొడ్డురాలు సూరు గుంజ కొడక రామచంద్ర, ఎక్కరాని గుట్టలెక్కి మేసే రామచంద్ర, దిగరాని దోనల్లా దిగిరాలు దాగే రామచంద్ర, కాశీలో ఉన్నది బ్రాహ్మణిల్లయ్యా రామచంద్ర, ఆ బ్రాహ్మణించను నిజమైన గోగు రామచంద్ర.
నిజంగా ఎంత చూడండి, ఆవు పులి కథ లెక్క ఉంది.
ఎప్పుడో పాడిన పాటలు 30 ఏళ్ళ
30 ఏళ్ళ కింద వాడారు. మంచిగా గుర్తు పెట్టుకున్నారు, ఎక్కడ తడబడతలేరు, ఎక్కడ మిస్టేక్ పోకుండా తాళంలో వాడుకుంటా మంచిగా మీకు మీరే ఎంత బాగా వాడుతున్నారో నిజంగా.
అంతేనా? అంతేనా?
కథలు భాగవతాలలో కూడా మధ్యలో కొన్ని పద్యాల లాగా చెప్తారు.
అవును
అంటే ఈ కథ స్టోరీ పోతూనే ఉంటది, మధ్యలో జోకర్లు వేస్తుంటారు, మధ్యలో కొన్ని పద్యాలన్నీ గట్టిగా వస్తాయి కదా, జనాలు ఉలికి పడతట్టుగా వస్తాయి.
అవునవును అవునవును
సో అట్లా మరి మన పద్యాలు కూడా పాడండి.
అవును. ఇప్పుడు ఒకటి పాట బాగా. గుట లెక్కగలవా నరహరి చెట్టు లెక్కగలవా నరహరి గుట లెక్కగలవా నరహరి చెట్టు లెక్కగలవా నరహరి గుట లెక్కగలనే గుట లెక్కగలనే బాబా చెట్టు లెక్కగలనే గుట లెక్కగలనే బాబా చెట్టు లెక్కగలనే లెక్కగలవా చటారి బొమ్మల పూలు గోయగలవా గుట్ట లెక్కగలవా నరహరి చెట్టు లెక్కగలవా చెట్టు లెక్కగలనే బామ చటారి బొమ్మల పూలు కోయగలనే పూలు కోయగలవా నరహరి మాల కట్టగలవా పూలు కోయగలవా నరహరి మాల కట్టగలవా.
ఉన్నాయా పద్యాలు?
ఎందుకు ఉన్నాయి?
ఉన్నాయా? ఇంకోటి వారు బాగున్నాయి.
ఉరుములు మెరుపులు తరుమక వచ్చాను, రూలు మెరుపులు తరుమక వచ్చాను, తలుపు తీయవే బాబా నేను తాళజాల నేలేమా. అర్ధరాత్రి నిద్ర పొద్దు జల అర్ధరాత్రి పొద్దు జల అర్ధరాత్రి పొద్దు జల అర్ధరాత్రి నిద్ర పొద్దు జల ఎవరని తీయద్దును తలుపులు నేనేమని తీయద్దును తలుపులు. చిన్ననాడు నేను గోగులగా చిన్న చిన్ననాడు నేను గోగులగా చిన్న చిన్ననాడు నేను చిన్ననాడు నేను గోగులగా చిన్న చిన్ని కృష్ణుడనవమ్మ గోపాల కృష్ణుడనవమ్మ. చిన్ని కృష్ణుడని మహిమలు తెలియక చిన్ని కృష్ణుడని మహిమలు తెలియక చిన్ని కృష్ణుడని తెలియక చిన్ని కృష్ణుడని మహిమలు తెలియక చిత్రమాయ గదనమ్మ బహుసోజమాయ గదనమ్మ. రాధా రుక్మిణి సత్యభామలు రాధా రుక్మిణి సత్యభామలు రాధా రుక్మిణి లో రాధా రుక్మిణి సత్యభామలు ఇష్టమైన భార్యలు వారు కష్టమైన బంధువులు.
అది
రాధా రుక్మిణి సత్యభామలు ఇష్టమైన భార్యలు వారు కష్టమైన బంధువులు. విన్న కాడవి సన్నపు కండవ విన్న కాడవి నపు విన్న కాడవి సన్నపు కండవ వసంత మరకాలేమి అవి పశువు మరకలేమయ్యా.
అవతలి ఇంటను రుక్కిని ఉన్నది, అవతలి ఇంటను రుక్కిని ఉన్నది, అవతలి ఇంటను రుక్కిని ఉన్నది, అట్లా తిరిగి రావయ్యా మీరెందుకొచ్చినారయ్యా. అవతలి ఇంటను రుక్కిని అట్లా తిరిగి రారయ్యా మీరెందుకొచ్చినారయ్యా. చిటపట చినుకులు దుప్పటి దడియక, చిటపట చినుకులు దుప్పటి దడి, చిటపట చినుకులు దుప్పటి దడియక, తలుపు తీయవే బామ నేను తాళజాలనేలేమా. గోవర్ధనగిరి కొండలు వాకిన గోవర్ధనగిరి వాకిన గోవర్ధనగిరి వాకిన గోవర్ధనగిరి కొండలు వాకిన గోరులరిగనే బామ మది చెముటలు జనేలేమా. చిటపట చినుకులు దుప్పటి దడిచను, చిటపట చినుకులు దరిచను, చిటపట చినుకులు దుప్పటి దరిచను, తలుపు తీయవే బామ నేను తాళజాలనే రామా. మగువ తెలియక మాటలాడదవు, మగువ తెలియక మాటలాడదు, మగువ తెలియక మాటలాడదు, మోహనాంగి వినవమ్మ నాతో ముచ్చటడావమ్మ. మగువ తెలియక మాటలాడదు, మోహనాంగి వినవమ్మ నాతో ముచ్చటడావమ్మ. ప్రతిజ్ఞ తెలియక మాటలాడదవు, ప్రతిజ్ఞ తెలియక మాటలాడదు, ప్రతిజ్ఞ తెలియక మాటలాడదు, మోహనాంగి వినవమ్మ నాతో ముచ్చటడావమ్మ.
పాట వింటుంటే నిజంగా మీ చిన్నప్పుడు కథలు మొత్తం గుర్తుకొస్తున్నాయి. సేమ్ ఇదే స్టైల్లో వాడేది. నిజంగా మీరు వాడుతుంటే కూడా ఎంతమంది సేమ్ అప్పట్లో చాలా మంది వచ్చేది.
ఇవాళ భజన కాకుండా ఏమైనా
ఒకటి భాగవతం జరిగిన ఏదైనా కథ జరిగిన స్టేజ్ దగ్గరికి. సో అట్లా చాలా మంది కూడా వచ్చేది ఇక్కడికి.
భజన కాకుండా ఏమైనా ఇట్లాంటి.
వీళ్ళందరూ మనం తెలిసిన వాళ్ళే. గుంటి గుంటికి గుడిసెలందం, గుడక చేనుకు మంచలందం, పాత గోడకు పీటలందం, పడసు పిల్లకు రొమ్ములందం, నల్లగోడికి పిల్లలందం, నగతారం పడుకుంటా వరదవారి బండితోటి లంజవాడకు నేను పోతే లంజవాదిన కర్రకొండు ఏడు వేడలు ఎలగెదిమేరా. శిల్పుల రంగా దాని మగడు ధర్మరాజు మల్ల పిలిచి మంచమేచేరా, శిల్పుల రంగా పిలిచి మంచమేచేరా.
లింగయ్య గారు మంచి మంచి పాటలు మాకు అందించిన మీకు ధన్యవాదాలు. మీ నుండి మేము చాలా నేర్చుకున్నాం. భాగవతం పాటలలో మధ్యాహ్నం జోకర్ పాటలు కానీ, పద్యాలు కానీ, కథలు కానీ, మంచి జానపద పాటలు కానీ, మీ అందరూ మీ పాటలు చాలా మాకు వినిపించారు. నిజంగా మీకు ధన్యవాదాలు. చూస్తూనే ఉండండి RLR media. Thank you so much.
Thank you sir.